అందరికీ నమస్తే అండి. నేను Meghana Reddy. Welcome back to our channel Meghana Tips and vlogs. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా అండి ఒక మహిమాన్వితమైన వ్యక్తి పుట్టినరోజు అన్నమాట. వారే బ్రహ్మ శ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారండి. వారి పుట్టినరోజు జూలై పద్నాలుగు అండి. వారికి మనస్ఫూర్తిగా నేను మన ఛానల్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. చాగంటి గారు ప్రవచనాలతో నాకున్న అనుబంధాన్ని కూడా నేను మీతో షేర్ చేస్తానండి. చాగంటి కోటేశ్వరరావు గారు అంటే అసలు పరిచయమే అవసరం లేని పేరండి. దేశ విదా విదేశాల్లో కూడా వారిని చూస్తే ఇట్టే గుర్తుపట్టేస్తుంటారు. చాగంటి కోటేశ్వరరావు గారికి అంత పేరు ప్రఖ్యాతలు ఉన్నాయన్న సంగతి అందరికీ తెలిసిందే కదా. చాగంటి కోటేశ్వరరావు గారండి ఒక మహాభారతము, ఒక రామాయణం గురించే కాదు, ఒక మనిషి అసలు బ్రతకడానికి ఎలాంటి విలువలు కావాలి, ధర్మ మార్గంలో బ్రతకడానికి ఒక వివాహ బంధం అంటే ఏంటి, ఒక స్నేహబంధం అంటే ఏంటి, ఒక తల్లి కొడుకు ఎలా ఉండాలి, అన్న చెల్లెలు ఎలా ఉండాలి, ఒక కోడలు ఒక మామ అనుబంధం ఎలా ఉండాలి, ఒక సబార్డినేట్ ఒక సుపీరియర్ వారి మధ్యన ఎలా ఉండాలి, ప్రతిదీ కూడా మనిషికి అర్థమయ్యేటట్టు చెప్పే గొప్ప వ్యక్తి చాగంటి కోటేశ్వరరావు గారండి. వారి ప్రవచనాలు వింటూనే నేను పెరిగాను అని చెప్పొచ్చండి. ప్రతి వారి ప్రవచనాల్లో ఎప్పుడు ఏది విన్నా కూడా ఒక మెసేజ్ అనేది ఉంటుందండి. కామన్గా ఏదైనా మనం మాట్లాడితే అండి, మన ఇంట్లో మన పెద్దవాళ్ళు మనకి చెప్తారు, అది అందరికీ తెలిసిందే. కానీ కోటేశ్వరరావు గారు చెప్పే విధానం చూస్తారు, అది మనకి తెలియకుండానే ఆకట్టుకుంటుందండి. నా జీవితంలో ప్రతిదీ అండి, మా చుట్టుపక్కల రిలేటివ్స్ అయి ఉండొచ్చు, నా ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, నాతో సవాసం చేసిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఎప్పుడు అంటారు అసలు నీకు ఎక్కువగా కోపమే రాదేంటి, ఎంత ఓపికగా ఉంటావని. నేను అంటానండి, దానికి కారణం మా అమ్మా నాన్న ఎంత కారణమో చాగంటి కోటేశ్వరరావు గారు కూడా అంతే కారణం అండి. ఎందుకంటే వారి ప్రవచనాలు విని విని నాకు ఒక ఒక ఇంపాక్ట్ పడిపోయింది. సో ఇలా ఉండాలి, ధర్మంగా అయితే ఇలా ఉండాలి, మనం ఈ విధంగా ఈ ఈ సిచ్యువేషన్లో ఇలా రియాక్ట్ అవ్వాలి, ఓర్పు అనేది ఉండాలి అని ఒక గురువు బోధించినట్టు బోధించారండి. ప్రత్యక్షంగా నేను చాగంటి గారిని ఎప్పుడు నేను చూసింది లేదు, కానీ వారికి మాత్రం ప్రత్యేకంగా నా మనసులో స్థానం అనేది ఇచ్చానండి. ఒక గురువుకి ఇచ్చే స్థానాన్ని నేను ఇచ్చానన్నమాట. వారి వల్ల ఎన్నో నేర్చుకున్నానండి, ఎన్నెన్నో ప్రవచనాలు ప్రభావితం చేశాయి. బట్ ఒకటి నేను మీకు చెప్ చెప్తానన్నమాట. చాగంటి కోటేశ్వరరావు గారు ఒక మాట అంటారు, ఏంటి అంటే తప్పు చేసి మన దగ్గర క్షమాపణ కోరి వచ్చిన వ్యక్తిని మనం అస్సలే అతనికి అవకాశం ఇవ్వకుండా దూరం కొట్టకూడదు, అతనికి ఒక అవకాశం ఇచ్చి చూడాలే తప్పితే ఆ రోజు తప్పు చేశావు కదా అనేసి మనం అలా అనకూడదు అనేది ఒక ప్రవచనంలో వారు చెప్పేశారండి. ఆ మాటలు నా పైన ఎంత ప్రభావితం అయ్యాయి అంటే, ఓకే ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే వారికి మళ్ళీ ఇంకొక అవకాశం ఇచ్చి చూడాలే తప్పితే ఆ రోజు తప్పు చేశావు అని వారిని అవాయిడ్ చేయడం కరెక్ట్ కాదు అని వారి మాటల ద్వారా నేను తెలుసుకున్నానండి. చాగంటి కోటేశ్వరరావు గారి గురించి చెప్పమంటే ఒక రోజంతా విరామం లేకుండా కూడా చెప్తానండి నేను.
అంత గౌరవం నాకు వారి మీద ఉందండి. ఎప్పుడైనా ఏ ఏదైనా కూడా అండి, ఏదైనా విషయాన్ని కూడా మనకి ఎంత చక్కగా వారు వర్ణిస్తారు అంటే అస్సలు వింటూ ఉంటే ప్రతిరోజు విన్న ప్రవచనమే అని కాదండి, విన్న ప్రవచనాన్ని విన్నా కూడా ఒక మెసేజ్ అంటూ వస్తుందండి. నాకైతే చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు వింటూ వారి చెప్పిన మార్గంలో నడుస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి. ఇన్ని బంధాల గురించి, ఇన్ని విలువల గురించి వారు చెప్పారు, చాలా సంతోషంగా అనిపిస్తుందండి. నేను అందరికీ ఇప్పటి పిల్లల తల్లిదండ్రులందరికీ నేను చెప్పేది ఒకటే అండి, విజ్ఞప్తి అనుకోండి. మనం పిల్లలకి ఏదైనా టీవీలో సినిమా కానీ లేకపోతే ఇంకా వాళ్ళకి ఇష్టమైన కార్టూన్స్ కానీ పెట్టి చూపిస్తాం, తప్పు లేదు, నేను తప్పు అనట్లేదు. కానీ అండి ప్రతి ఒక్కరూ చాగంటి గారనే కాదండి, గరికపాటి గారు అయి ఉండొచ్చు, చాగంటి కోటేశ్వరరావు గారు అయి ఉండొచ్చు, మన అంజనాద్రి క్షేత్ర గర్రపల్లి మహేశ్వర శర్మ గారు అయి ఉండొచ్చు, సామవేదం షణ్ముఖ శర్మ గారు అయి ఉండొచ్చు, ప్రవచనకర్త ఎవరైనా కూడా నాకు వారందరూ గౌరవమేనండి. అలాంటి వారి ప్రవచనాలు మీరు ఇంట్లో పిల్లలకి టీవీలో ప్లే చేసి ఎప్పుడో ఎప్పుడైనా ఒకసారి వినిపించినప్పుడు ఏంటంటే పిల్లలకి తెలియకుండానే వాళ్ళు వృద్ధిలోకి వస్తారండి. ఎందుకంటే ఒక్కొక్క మాట తల్లిదండ్రులుగా మనం కొన్ని చెప్తాం, పిల్లలు వినొచ్చు, వారు మనమే కదా అని వినకపోవచ్చు. కానీ చాగంటి గారు లాంటి ప్రవచనకర్తలు వాళ్ళు చెప్పినప్పుడు వారు చెప్పే విధానం పిల్లల్ని ఆకట్టుకుంటుందండి. తప్పకుండా చిన్నప్పటి నుంచే పిల్లలకి సనాతన ధర్మాలు, లేకపోతే మన ఈ ఏదైనా కూడా మనం మనిషి జీవితంలో బ్రతకాలంటే మనకి ఎన్నో అనుబంధాలు, ఎన్నో సంబంధాలు, ఎన్నో బాంధవ్యాలు ఉంటాయి కదా, వాటి పట్ల కూడా అవగాహన అనేది చాగంటి కోటేశ్వరరావు గారు పిల్లలందరికీ అందిస్తారండి. తప్పకుండా మీరు పిల్లలకి అలవాటు చేయండి. తప్పకుండా కనీసం ఒక పావు గంట, ఒక అరగంట మీరు ప్లే చేసి చూడండి, మీరు వినడం స్టార్ట్ చేయండి, ఆటోమేటిక్గా పిల్లలు కూడా వృద్ధిలోకి వస్తారండి. అటువంటి గొప్ప మహిమాన్వితమైన వ్యక్తి చాగంటి కోటేశ్వరరావు గారండి. ఇదే విధంగా అండి చాగంటి కోటేశ్వరరావు గారు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లకాలం ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నెన్నో జరుపుకోవాలని మనసారా ఆశిస్తున్నానండి. అదేవిధంగా ముందు తరం పిల్లలకి కూడా వారి ప్రవచనాలతో ఎంతో జ్ఞానాన్ని ఇవ్వాలని కూడా నేను ఆశిస్తున్నానండి. ఒక వ్యక్తిని మనం ప్రత్యక్షంగా చూడకపోయినా వారి మాటలతో కానీ వారి ప్రవచనాలతో కానీ ఇంత అనుబంధం ఉంటుందా అన్నదానికి నేనే కాదండి, చాలామంది సాక్ష్యంగా కూడా ఉంటారు. తప్పకుండా అంటే ఈరోజు బంధాల గురించి కూడా పిల్లలకి తెలియట్లేదు. అలాంటి ఎన్నెన్నో విషయాలు మనకి చాలా వినసొంపుగా చెప్తారు చాగంటి కోటేశ్వరరావు గారు. తప్పకుండా మీరు ఒకరు మీ పిల్లలకి మాత్రం తప్పకుండా మీరు వినిపించే ప్రయత్నం చేయండి, పిల్లలు తప్పకుండా వృద్ధిలోకి వస్తారు. మరొక్కసారి చాగంటి కోటేశ్వరరావు గారికండి పాదాభివందనం చేస్తూ ఒక యూట్యూబర్గా స్వామిగారి గురించి మాట్లాడే అవకాశం నాకు వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నానండి. మరొక్కసారి స్వామిగారికి జన్మదిన శుభాకాంక్షలు. చాగంటి కోటేశ్వరరావు గారికి పాదాభివందనాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నానండి. జై శ్రీరామ్.